పదేళ్ల KCR పాలనలోనే నదీ జలాల విషయంలో రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగిందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. 1.81 లక్షల కోట్లు ప్రాజెక్టులపై ఖర్చు చేసి ఒక్క ఎకరానికి కొత్తగా సాగునీరు ఇవ్వలేదని ధ్వజమెత్తారు. KCR వ్యాఖ్యలపై స్పందించిన మంత్రి ఉత్తమ్ సాగునీటి రంగాన్ని ఆగం చేసినందుకు ముందుగా క్షమాపణలు చెప్పి మాట్లాడాలని సూచించారు. ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ జిల్లా ప్రాజెక్టుల పూర్తికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, నీటి వినియోగం తదితర అంశాలపై KCR చేసిన వ్యాఖ్యలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తిప్పికొట్టారు. బీఆర్ఎస్ హయాంలోనే నదీ జలాల హక్కులు, ప్రాజెక్టుల నిర్మాణం అంశంలో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని పునరుద్ఘాటించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఉమ్మడి రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం 90 టీఎంసీలకు జీవో ఇచ్చిందని వెల్లడించారు. బీఆర్ఎస్ 27,000 కోట్లు ఖర్చు పెట్టినా ఒక్క ఎకరానికి కూడా నీళ్లివ్వలేదని ధ్వజమెత్తారు. 2022 ఆగస్టు 18న KCR జారీ చేసిన జీవో ఆధారంగానే కేంద్రానికి లేఖలు రాసినట్లు స్పష్టం చేశారు. డిపిఆర్ వెనక్కు వచ్చేందుకు కాంగ్రెస్ కారణం కాదని వెల్లడించారు.
KCR గారు ఇటువంటి పచ్చి అబద్ధాలు మీరు మాట్లాడడం ఇది సరైనది కాదు. నేను రాసిన రెండు లేఖలు కూడా మీడియాకు రిలీజ్ చేస్తున్నా. వాళ్ళు ఏ విధంగానైతే జీవో ఇచ్చిండ్రో వాళ్ళు ఉన్నప్పుడు 45 టీఎంసీలు ఫస్ట్ ఫేజ్ గా savings in minor irrigation first phase గా ఆమోదం. మరి అదే విధంగా మరో 45 టీఎంసీలు గోదావరి వాటర్ డైవర్షన్ విషయంలో మరో 45 టీఎంసీలు, 90 టీఎంసీల కోసం మేము ఎప్పుడు కూడా కేంద్రంతో కొట్లాడినాం. మీకంటే కృష్ణా నదీ జలాలు రక్షించుకోవడంలో మేము చాలా సమర్థవంతంగా ముందుకు పోయామని చెప్పి మనం చేస్తున్నాం. ఇక ఇది డిపిఆర్ రిటర్న్ చేయడం విషయంలో DPR Palamuru Rangareddy detail project report కేంద్ర ప్రభుత్వం 12 ఏప్రిల్ 2023లో రిటర్న్ చేసింది. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. ఇరిగేషన్ మంత్రి ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మరి ఆనాడు గాని ఈనాడు గాని చాలా స్పష్టంగా చెప్తున్నాము, మరి మీలాగా మోసం చేసే అలవాటేం లేదు మాకు.
కాంగ్రెస్ కు పేరు వస్తుందనే ఉద్దేశంతో ఉమ్మడి రాష్ట్రంలోనే 10,000 కోట్లు ఖర్చు చేసిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును KCR రద్దు చేశారని మంత్రి ఉత్తమ్ ఆరోపించారు. కమిషన్ల కోసం చేపట్టిన కాళేశ్వరం వ్యయం ప్రస్తుతం 1.2 లక్షల కోట్లకు చేరగా 3 బ్యారేజీలు కుంగాయని విమర్శించారు. కృష్ణా గోదావరిలో చుక్క నీటిపైన హక్కులు వదులుకోమని ఉత్తమ్ తేల్చి చెప్పారు. AP ప్రభుత్వం అక్రమంగా నిర్మిస్తున్న పోలవరం బనకచర్ల అడ్డుకున్నామన్న ఉత్తమ్ నల్లమల సాగర్పై సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ వేసినట్లు వివరించారు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీతో అలైబలై చేసుకుని తమపై నిందలేస్తున్నారని ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు.
మేము అధికారంలో వచ్చిన తర్వాత సుమారు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద 7,000 కోట్లు ఖర్చు పెట్టినాము. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుతో సహా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులు పూర్తి చేయడానికి కట్టుబడి ఉన్నాము. ఇట్లా ఉట్టిగా అబద్ధాలు చెప్పి ఏదో ఉద్యమం చేయమంటే ఉద్యమం కాదు KCR గారు. ముందు క్షమాపణ చెప్పండి. తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచింది మీరు, ఇరిగేషన్ సెక్టర్ ని, ఇరిగేషన్ ప్రాజెక్ట్ ని సర్వనాశనం చేసింది మీరు. మీ అవినీతికి, మీ కక్కుర్తికి, మీ ఈ కమిషన్ల వ్యవహారానికి, మీ అవగాహన లోపానికి మరి తెలంగాణ రాష్ట్రం ఇరిగేషన్ శాఖలో చాలా నష్టపోయిందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
KCR వల్లే నీటిపారుదల శాఖపై 56,000 కోట్ల అప్పు మిగిలిందని మంత్రి ఉత్తమ్ ధ్వజమెత్తారు. గత ప్రభుత్వం 11% తెచ్చిన అప్పులను కాంగ్రెస్ సర్కారు 7% తగ్గించినట్లు వివరించారు. KCR మోసపూరిత మాటలు నమ్మొద్దన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉమ్మడి మహబూబాబాద్, నల్గొండ జిల్లా ప్రాజెక్టుల పూర్తికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. నీటిపారుదల రంగంపై పూర్తి వివరాలను నేడు ఆధారాలతో వివరించనున్నట్లు ఉత్తమ్ తెలిపారు.